నా పేరు బి వెంకటేశ్వర్లు. నేను యూనిసెమ్ కంపెనీలో మార్కెటింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనం పత్తికొండ అనే దగ్గర పల్దొడ్డి విలేజ్కి వచ్చామండి. మన ఇక్కడ ఫార్మర్ అన్నగారు ధృవ వేశారు. ఒకసారి వాళ్ళ మాటలో కనుక్కుందామండి ఎట్లుందో ధృవ అనే వెరైటీ. నమస్తేనా, మీ పేరేనా, ఊరేనా, మండలము, జిల్లా?
బాగుందన్న. మా పేరు రామాంజనే, పల్లెదడ్డి, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఇప్పుడు ఈ రకం ఏదైనా ఈ రకం ఇది ధృవ, యూనిసెమ్ వారి ధృవ.
ఇది విశ్వ కంపెనీ ధృవ.
మీకు ఎట్లుందా రకం అనేది ధృవ ఇది?
బాగుందన్న.
అంటే మీకు ఏం నచ్చింది అంటారు దీంట్లో వెరైటీలో?
దీంట్లోనూ దగ్గర దగ్గర బాగుంది.
కాయ ఎట్లుంది, సైజ్ ఎట్లుంది,
సైజు మా యొక్క తేజ అంత ఉంది, బాగుంది బాగుంది లావుగా.
గింజలు ఎట్లుంది లోపల అవటము,
ఆవిడ కొద్దిగా ఎక్కువ ఉంటాయి.
తెగులు?
తెగులు కానీ బాగానే ఉంది.
మీకైతే మొత్తానికైతే వెరైటీ నచ్చింది మీకు ధృవ అనే వెరైటీ.
బాగుంది.
ఒకసారి చూడండి ఏ విధంగా ఉందో, కాయ కలరు కానీ సైజు కానీ లోపల గింజ అవటం కానీ ఫిట్నెస్, గింజ ఫిట్నెస్ అన్నమాట ఈ విధంగా ఉంది చూడండి. ఒకసారి మీరు చేంజ్ చూసినంత కూడా చాలా నీట్గా ఉంది, ఎక్కడ ముడతలేదు, ఎక్కడ కూడా ముడతలేదు.
చూసుకోవచ్చు. మనము గమనించాల్సింది ఒకటే, మనం వేసిన ప్రతి ఒక్కటి వచ్చేసి ఏ రకంగా తీసుకోండి, కాపు కూడా దీంతో మిగతా రకాలతో పోల్చుకుంటే కాపు కూడా దగ్గర దగ్గర ఉంది. కాయ సైజు కానీ గింజ అవుటాను కానీ నెంబర్ వన్ ఉందంట. మనం గమనించవచ్చు. ఇంకా ఇట్లా దగ్గర దగ్గర కాపు, దగ్గర దగ్గర కాపు.
ఒక్కసారి ఇక్కడ చూపి, ఇక్కడ ఇక్కడ చూపి, ఇక్కడ
అన్న మీరు వేసి ఎన్ని రోజులైంది?
వేసి ఇప్పుడు మూడు నెలలైంది.
మూడు నెలలు అయింది. ఓకే, మీరు ఇంతకుముందు వేసినారా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం.
మీకు ఎట్లా అనిపించింది ఇది?
బాగుంది.
వేసుకోవచ్చా? అంటే ఏ రైతుకైనా ధైర్యంగా చెప్పొచ్చా?
ఏ రైతుకైనా ధైర్యంగా చెప్పచ్చు. ఈ ఇప్పుడు ఈ పంట మనకు బాగుంది కాబట్టి.
అవునులే, మీరు వేసి మీకు అనుభవం వచ్చింది కాబట్టి మీరు వేరే వాళ్ళకైతే ధైర్యంగా వేసుకొని చెప్పగలుగుతారు. ఓకే, ఇంకా మీకు దీంట్లో ఏం నచ్చింది? ఇప్పటివరకు ఎన్ని స్ప్రేలు చేసినారు?
ఇప్పటివరకు కొట్టినాము పది పన్నెండు మార్కులు కొట్టినాము.
చూసుకోవచ్చు మన కాపు విషయంలో కూడా, మన కింద నుంచి స్టార్టింగ్ కాపు, కింద నుంచి కాపు.
కింద నుంచి కాపు,
అది ఇంకోటి మనగా దగ్గర దగ్గర, అది దగ్గర దగ్గర కాపు, ఏ కొమ్మకన్నా చూసుకోవచ్చు కాయలుగా దగ్గర దగ్గర కాపు.
దగ్గర కాపు,
ఫార్మర్ మెయింటెనెన్స్ కూడా ఎక్సలెంట్. ఇంకోటి పెట్టిన ప్రతి కాయ కూడా ఇట్లాగా ఇది పూత వెంటనే కాయగా మారిపోతుంది అన్నమాట.
పూత పిందె.
ఇది ఫ్లవర్ డ్రాపింగ్ కూడా లేదు, ఎక్సలెంట్ ఉంది వెరైటీ వచ్చేసి. దీవెనిసం కంపెనీ వారి ధృవ. మనం ఈరోజు పల్దొడ్డి గ్రామం కన్నా రావడం జరిగింది. పల్దొడ్డి గ్రామము, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతు పేరు వచ్చేసి రామనేల రామనేలు
రామాంజనేయులు,
మీ నాన్న పేరేనా?
ఒకటి లక్ష్మణ,
ఒకటి లక్ష్మణ.
వడ్డీ లక్ష్మణ, కొడుకు రామాంజనేయులు.
ఓకే, ఈ సీడ్ వచ్చేసి మనకు దేవనకొండ దేవనకొండలో దొరుకుతుంది.
దేవనకొండ మండలం.
SKS
SKS hybrid seeds
SKS hybrid సీడ్స్లో దొరుకుతుంది. ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
మా తొంభై తొమ్మిది యాభై ఒకటి పద్నాలుగు యాభై ఏడు నలభై రెండు.
అన్న.
సరే,
మొత్తానికి మళ్ళీ ఇప్పుడు దాని మందులకి దీని మందులకి తేడానే కదా,
చూసుకోవచ్చు కాపు విషయంలో కూడా పైదాకా కాపు, వెంటనే కాపు అట్లా సెట్ అవుతుంది అన్నమాట.
తేడానే కదా మందులు రేట్ ఎక్కువ ఉంటున్నారు దానికి. ఒకసారి చూడమ్మా, మీరు కూడా చూడండి.
చూసుకోవచ్చు దగ్గర దగ్గర కాపు కూడా
అది ఒకరు వేస్తారా మీరు రెండు? చిన్న కంపెనీ కాదు, చాలా పెద్ద కంపెనీ ఇది.
చూసుకోవచ్చు.
నీకు ఎమ్మిగనూరు మార్కెట్లో అర్జున్ డిలక్స్ పేరున్నావా?
అదే ఇప్పుడు.